అందరు అక్కడ తిన్న వాళ్ళందరూ కూడా మహర్షి గారు ఎలా వచ్చారు, ఏంటి మన ఒక పుట్టుక ఏంటి, అది కూడా కొన్ని విషయాలు తెలియజేశారు. ఇకపోతే కొన్ని కొన్ని మనం కరెక్షన్స్ చేసుకుంటూ దాంట్లో ఉన్న దాంట్లో కూడా మనం కూడా వెళ్దాం. అసలు వాల్మీకి మహర్షి అంటే ఎవరు, వాల్మీకులు అంటే ఎవరు, మనకి వాల్మీకి అనేది ఎలా వచ్చింది, ఇప్పుడు మనం ఎస్టీ అనేది ఎందుకు అడుగుతా ఉన్నాం, కర్ణాటకలో ఎస్టీ ఎందుకు వచ్చింది అనే అంశాలు కొన్ని కొన్ని మనం తెలిస్తే అసలు అంటే ఇందాక అన్నగారు అన్నారు వాల్మీకి మన ఎస్టీ హోదా ఎందుకు మనకు అవసరం అనేది మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైనా ఒక జాతి ఉంది, అది ఒక ప్రతి ఒక్క విషయంలో మోసపోయింది ఈ యొక్క రెండు రాష్ట్రాలలో, ఈ యొక్క దేశంలో అంటే అది కేవలం వాల్మీకి బోయ జాతి మాత్రమే. ప్రతి ఒక్క విషయంలో వెనుకబడిన జాతి ఏదైనా ఉందంటే వాల్మీకి బోయ జాతి మాత్రమే. పెద్దలు అన్నట్లు అసలు మనకు వాల్మీకి అని ఎందుకు వచ్చింది అంటే ఇందాక కొన్ని విషయాలు ఆయన తెలియజేశారు. ఆయన రత్నాకరుడు వాల్మీకి ఎలా అయినాడంటే ఆయన ఒక దీక్ష ద్వారా అంటే మార్పు ఆయన ఎలా సాధించినాడు అంటే ఒక పుట్ట ద్వారా, ఆ పుట్ట వాల్మీకి పుట్ట అంటే వాల్మీకి అంటే వాల్మీకం అంటే పుట్ట, ఆ పుట్టనిచ్చి ఆయన రత్నాకరుడు వాల్మీకి అయి ఈరోజు ఈ దేశమే కాదు ఈ ప్రపంచం నడవడానికి ఒక అన్నదన్నం అన్నదమ్ముల ఒక సంస్కృతి కావచ్చు, లేకపోతే కుటుంబ వ్యవస్థలు కావచ్చు, ఇట్లాంటి వ్యవస్థలన్నీ కూడా ఉండడానికి మూల కారణమైనటువంటి రామాయణం అనేటువంటి రామాయణం రచించి ఈ యొక్క స్థితిగతులన్నింటినీ కూడా సెట్ చేయడం జరిగింది. మొదట కూడా వాల్మీకి రామాయణాన్ని ప్రస్తుత బీజేపీ కావచ్చు, లేకపోతే అన్నగారు చెప్పినటువంటి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఎవరు కూడా వాల్మీకి రామాయణాన్ని ఫస్ట్ కూడా ఎవరు వాళ్ళు అప్రూవ్ చేయలేదు. సనాతన రామాయణం అని కొన్ని ఉన్నాయి, లేకపోతే ఇంకా మిగతా కొన్ని వ్యాస రామాయణాలు ఉన్నాయి, ఇట్లాంటి చాలా చాలా ఉన్నాయి. ఇట్లాంటి అన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎవరు కూడా అప్రూవ్ చేయలేదు. వాల్మీకి అసలుకి ఈరోజు ఇందాక అన్నగారు చెప్పినట్లు శ్రీరాముడు పదం ఉపయోగించుకొని కొన్ని కొన్ని పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నాయి. శ్రీరాముడికి అడ్రస్ ఇచ్చిండేది ఎవరు అంటే మన వాల్మీకి. అసలుకు రామాయణంలో ముఖ్యమైన రామాయణం అసలుకి ఏంటంటే వాల్మీకి రామాయణం. ఆయన దాంట్లో రాసినటువంటి పదో శ్లోకంలో బేస్ చేసుకొని మీకు అయోధ్య జడ్జిమెంట్ మీకు అందరికి కూడా ఐడియా ఉంటుంది. అయోధ్య ఒక వచ్చినటువంటి జడ్జిమెంట్లో ఆయన చెప్పినారు, దాంట్లో వాల్మీకి రామాయణంలో పదో శ్లోకంలో ఉంటుంది, ఒక మనిషి ఇక్కడ ఇక్కడ జన్మిస్తాడు, ఆయన రామరాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాడు, ఆయన పేరు శ్రీరాముడు, ఆయన జన్మించిన స్థలం అయోధ్య అని చెప్పేసి పదో పది పదకొండు శ్లోకంలో రాశారు. అప్పుడు వాల్మీకి రామాయణానికి బేస్ వచ్చింది.
అసలుకు సుప్రీంకోర్టు అడిగింది రామాయణం అసలుకి మీరు చెప్తున్నటువంటి రాముడు అనే దానికి బేస్ ఎవిడెన్స్ ఎక్కడ అన్నప్పుడు రామాయణం ఉంది అన్నారు. మరి రామాయణంలో ఎక్కడుంది అడ్రస్ అంటే ఎక్కడ లేదు. కేవలం వాల్మీకి రచించినటువంటి వాల్మీకి రామాయణం ద్వారానే ఈరోజు అయోధ్య రావడం, ఈరోజు వాళ్ళు రెండు మూడు సార్లు ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవడం, ప్రతి ఒక్క దానికి ఈరోజు ఇది జరుగుతూ ఉండేది. వాల్మీకి మహర్షి చరిత్ర ఏందనేది కనీసం వాల్మీకులు అయినటువంటి మనం ఈరోజు అర్థించుకోవాలా, అర్థం చేసుకోవాలా. మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఈరోజు వాల్మీకి బోయ, వాల్మీకి బోయ అని పెట్టుకు పెట్టుకున్నాం మనం. మరి బోయలు వాల్మీకి అని ముందు పెట్టుకున్నంత మాత్రాన వాల్మీకి బోయ ఒకటే కాదు అని చెప్పేసి ఈరోజు మనల్ని ఎస్టీలో చేర్చట్లేదు అనేది ప్రతి ఒక్క బోయుడు ఈడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాల్మీకి బోయ ఒకటే అని చెప్పేసి జీవోలు చెప్తున్నాయి ప్రభుత్వాలు, మన ప్రభుత్వాలు చెప్తున్నాయి, ఎస్సీ ఎస్టీ కమిషన్లు చెప్తున్నాయి. ఇందాక కొంతమంది అన్న చెప్పినటువంటి మూడు నాలుగు కమిషన్లు ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు చెప్తున్నా కూడా ఎప్పుడు కూడా ఇప్పటికీ మనల్ని ఎస్టీ హోదాలో చేర్చుకోకుండా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద డ్రామాలు చేస్తూ వస్తున్నాయి. కాబట్టే ఈరోజు మనం ఇవన్నీ ఉద్యమాలన్నీ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయండి. రెండు వేల ఇంత ఇప్పుడు ఇదే ఇంతకుముందు ఇందాక మా మామ చెప్పినాడు, వాల్మీకి సింహగర్జన ఇక్కడ జరిగిన తర్వాత నుంచి మనం పోరాటాలు చేసుకుంటా వస్తున్నాం అంటే మన పోరాటంలో మనం ఏం సాధించినాం, ఈరోజు మనం మన చేతిలో ఏముందనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల. ఇటువంటి పెద్దవాళ్ళు కూడా ఎంతో మంది ఇట్లాంటి ఉద్యమాలకన్నీ ఊపిరి పోసి మనల్ని తీసుకొని వచ్చినారు ఈ స్థాయి వరకు కూడా. మరి మనం ఏం సాధించినాం? ఈరోజు మన పిల్లల కోసం ఇప్పటికీ సీట్ల కోసం మనం విద్య కోసం కొట్లాడుతున్నాం, మన పిల్లల విద్య కోసం కొట్లాడుతున్నాం, వాళ్ళ ఒక ఉద్యోగాల కోసం కొట్లాడుతున్నాం, కార్మికుల కోసం కొట్లాడుతున్నాం, రైతుల కోసం కొట్లాడుతున్నాం, కర్షకుల కోసం కొట్లాడుతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చదువుకున్న వాడికి కనీసం ఉద్యోగం లేక వాడు ఏదో పని చేసుకుని బతుకుతామంటే వాడు కనీసం లోన్లు కానీ ఇవి కానీ రాక వాడు ఏదో ఒక తప్పుడు పని చేస్తే మళ్ళీ జైల్లోకి పోతే ఆ జైల్లో నుంచి వాడిని విడిపించడానికి మళ్ళీ మనం కొట్లాడుతూ ఉన్నాం. బోయల పరిస్థితి ఏమైంది, ఎలా ఎలా ఏమైందంటే బోయల పరిస్థితి ప్రతి జైలుని అడిగినా లేకపోతే ప్రతి పోలీస్ స్టేషన్ అడిగినా బోయల చరిత్ర చూపిస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు మనం ఒక ఉద్యమాన్ని చేపట్టుకొని వచ్చాం. వృత్తి లేని వాల్మీకి బోయలకు విద్యా వృత్తి కావాలా, దాన్ని సాధించాలంటే ఎస్టీఏ మన ఆయుధం అని చెప్పేసి ముందుకు వస్తా ఉన్నాం. ఎలా అయితే ప్రతి పోలీస్ స్టేషన్ లో బోయల్ని ఇట్లా చూస్తూ ఉంటే ఎట్లయితే వాళ్ళు చెప్తా ఉన్నారో అట్లా కాకుండా ఎలా అయితే పని చేసిన తర్వాత ఎస్ఐ ఇట్లా వాళ్ళు ఎట్లయితే బోర్డులు వేసుకుంటారో అక్కడ మన పేర్లు రావాలని చెప్పేసి ఈరోజు మనం ఎస్టీ కావాలని మనం అడుగుతా ఉన్నాం. ఎస్టీ రావడం వల్ల మరి అన్ని మన సమస్యలు పరిష్కారం అవుతాయంటే వందకు వంద పరి సమస్యలు పరిష్కారం ఎప్పుడూ కావు. కానీ మనకంటూ ఒక ఆయుధం వస్తుంది మన చేతిలో. ఈ రోజున్న బ్రతుకులు మారుతాయి. కనీసం కొంతమంది అయినా కొద్దో శాతం ఎంతో మంది అయినా కానీ ముందుకొచ్చి మార్పు మొదలవుతుందనే మనం ఎస్టీ మనకు కావాలని చెప్పేసి మనం ఈరోజు మనం కూడా అడుగుతా ఉన్నాం. ఇకపోతే చరిత్ర నుంచి కూడా చూసుకుండొచ్చు.
ఇప్పుడు కర్ణాటకకు పోతే బేడర వాల్మీకి అంటారు. బేడర అంటే బేడర్ అంటే వీళ్ళకి భయం లేదు అని చెప్పేసి బోయల చరిత్ర. ఇవన్నీ తీసుకుంటూ పోతే మనకు గోత్రాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు నాది మండ్ల గోత్రం, కొంతమంది ఇందాక మన వాళ్ళు చాలా మంది నల్లబోతుల గోత్రం, పిక్కిల గోత్రం, గుజ్జుల గోత్రం ఇట్లా చెప్తూ ఉంటారు. ఇదే రాష్ట్ర ప్రభుత్వం మనల్ని ఎస్టీ హోదాలో చేర్చమని చెప్పేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆఫీస్ ఉంటుంది. మనకందరు కూడా సెన్సస్ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాయి. ఈ ఆఫీస్ వాళ్ళు దాంట్లో ఉన్నటువంటి హిస్టారికల్ డివిజన్ వాళ్ళు వాల్మీకి బోయల్లో గోత్రాలు ఉన్నాయి. ఇందాక మామ చెప్పినాడు కేవలం వీళ్ళకి లిపి లేదు అని చెప్పేసి. లిపి ఉన్నా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మీకు గోత్రాలు ఉన్నాయి, మరి ఎలా మీకు ఇవ్వాలా అంటారు. మేము అప్పుడు వాళ్ళకి క్లారిఫికేషన్ ఇస్తూ మన సంఘం ద్వారా ఒక లెటర్ల ద్వారా మనం రాయడం జరిగింది. మాకు గోత్రాలు మిగతా వాళ్ళలాగా గోత్రాలు కావివి. మేము యుద్ధంలో పనిచేసేటప్పుడు మాకు ఇచ్చినటువంటి కోడ్ కోడ్ సిస్టమ్ ఇదంతా. ఈరోజు మండల గోత్రం అంటే మండలాలన్నీ ఇచ్చిన వాళ్ళందరూ మండల గోత్రం అన్నారు. నల్లబోతుల గోత్రం అంటే వాళ్ళు పోతుల మీద మాకు నీళ్లు తీసుకొని వచ్చి సహకారం చేసేవాళ్ళు కాబట్టి ఆయన వాడు మనవాడు నల్లగా ఉండేట్లు ఉండేవాళ్ళు కాబట్టి నల్ల గోత్రం అని. ఈరోజు నల్లబోతులు ఎవరైనా చూసా కానీ మా మామలంతా నల్లగా ఇట్లా ఉంటారు. మరి తర్వాత పిక్కిలు గోత్రం అంటే వాళ్ళకి పిక్కలు బాగుంటాయి, వాళ్ళు బాగా ఉరుక్కుంటే ముందుకెళ్ళి ఉద్యమం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి పిక్కిలు గోత్రం అని. మీనిగ గోత్రం అంటే వాళ్ళు చేపలా వెళ్ళి కొట్లాడే వాళ్ళని మీనిగ గోత్రాలని. ఇట్లా గోత్రాలంటే గుజ్జుల గోత్రం అంటే ఇందాక ప్రసాద్ అది నేను గుజ్జుల గోత్రం చెప్పట్లేదని మా వాడు గుజ్జుల సోదరుడు అడిగాడు, నువ్వు గుజ్జుల చెప్పట్లేదని. గుజ్జుల గోత్రం వాళ్ళు ఒక ఏటి వేస్తే వాళ్ళు వాళ్ళు గుజ్జ ఏదంటే ఏకంగా అలా ఫైట్ సిస్టమ్ అలా ఉండి మనకు గోత్రాలు వచ్చాయి. కానీ మిగతా వాళ్ళలాగా ఇప్పుడు పెమ్మసాని వచ్చినాడు, లేకపోతే కొన్ని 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 చౌదరీస్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి గోత్రాలాగా గోత్రాలు కాదు మనవి. ఇవన్నీ మరి ఎవరు చెప్పట్లేదు, ఎందుకు చేయట్లేదు? అసలు మనం ఎందుకు ముందు అసలు ఫస్ట్ మన మన వాళ్ళే మనకు గుర్తింపు లేకోకుండా చేసుకునే పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది. మరి వాల్మీకి బోయలకు ఏం చేస్తే కావాలనేది మనం ఇందాక చెప్పాం. వాల్మీకి బోయలను ఫస్ట్ చదివించండి ఇందాక అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. చదువుకుందామంటే అవకాశాలు లేవు, చదువుకోవడానికి అవకాశాలు లేవు. మరి ఇదే ప్రాంతం చూసుకుంటే ఆలూరులో ఇప్పుడు మా స్వగ్రామం వచ్చేసి దేవనకొండ మండలంలో పొట్లపాడు గ్రామం. ఇప్పుడు గ్రామాల్లో పొలాలు ఉన్నా కూడా కనీసం ఇక్కడ కూడా ఎంతో మందికి కనీసం రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ గ్రామాల్లో లేకపోతే ఇటువంటి ఈ కర్నూలు జిల్లాలో ఇటువంటి ఉన్న దానిలో కనీసం మనకి పండి భూములు ఉన్నా కానీ పండించుకోవడానికి నీళ్లు లేక ఎలా వాళ్ళ బ్రతుకులు మారుతాయి? ఇక్కడ ఉన్న వాళ్ళవన్నీ అందరూ వలసలు బ్రతుకులు పోతా ఉన్నారు. మరి ఇదే ఇంతకుముందు మనము అడవుల్లో ఉండేవాళ్ళం. అడవుల్లో ఉన్నప్పుడు అప్పుడేం చెప్పినారు మనకి? మనమందరం కూడా అప్పుడు వేట వృత్తిగా బ్రతుకుతూ ఉంటే ఫారెస్ట్ యాక్ట్ అని ఇవన్నీ తీసుకొని వచ్చి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి కావచ్చు, అరవై ఏడులో కావచ్చు, సిటీ యాక్ట్ అని తీసుకొని వచ్చినారు. క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది మన మీద. ఈరోజు మీరు ఎక్కడ చూస్తే కూడా మనందరి చరిత్ర కూడా దొంగలమే మనం అందరం కూడా. మరి క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ లో ఫస్ట్ ఉండే పేరు ఏంటంటే బోయా. బోయా నుంచి మిగతా వచ్చిన జాతులన్నీ కూడా ఈరోజు ఎస్టీలో ఉన్నాయి. ఫస్ట్ పేరున్న బోయా ఈరోజు మరి ఎందుకు ఎస్టీలో లేదు? మనతో పాటు ఉన్నటువంటి ఎరుకలు కావచ్చు, మాదిగలు కావచ్చు, లేకపోతే లంబాడీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనతో పాటు డినోటిఫైడ్ ట్రైబ్స్ గా లేకపోతే క్రిమినల్ ట్రైబ్స్ గా ఉన్న వాళ్ళే. వాళ్ళు మాత్రం ఈ రోజు నుండి మనం ఒక్కటే ఎందుకు లేమనేది మనమందరం కూడా ప్రశ్నించుకోవాలి. ఈరోజు ఈ అంశాలన్నింటినీ మీదనే మొన్నటిదాకా అసలుకి ఇవన్నీ కూడా మీరు సింహగర్జన చేసినారు, అవి గర్జన చేసినారు, ఇట్లాంటి ఇందాక తిక్కన తిక్కసామని ఇందాక చెప్పాడు. పోరాటాలు చేసాం, ఆ పోరాటం వల్ల యూజ్ ఏంటి? కనీసం ఈరోజు ఇంత పెద్ద జిల్లాలో పద్నాలుగు లక్షల మందిలో ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల వరకు మనమే ఉంటాం. కనీసం మనకు వాల్మీకి భవన్ లేదు కర్నూలులో. ఈరోజు మేము పత్తికొండలో కట్టాలని చూస్తే మా మామని అడుగు కావాలంటే మాకు మనకి జీవోలు వచ్చినా కూడా మేము నిర్మించుకుంటే మనం ఎక్కడ ఐక్యత వచ్చి ఈ నాయనలు మారుతారని చెప్పేసి పద్నాలుగు పదిహేడున మాకు జీవోలు వచ్చినాయి. స్థలం ఉంది, అన్ని ఉన్నాయి. పత్తికొండ కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, ఇదే ఆలూరు కానీ ఆదోని కానీ ఇక్కడ వాల్మీకి భవన్లు ఇక్కడ మనకి శాంక్షన్ అయినా కూడా ఎందుకు నిర్మాణం కావట్లేదు? అవిగా నిర్మాణం అయితే మనం మారుతాం. మనం మారితే వాళ్ళెంబరు తిరిగేటోళ్ళు ఎవరు? దొంగలు చేసేది, ఇప్పుడు దోపిడీలు చేసేది ఎవరు? తన్నేది ఎవరు? ఇవి కొట్లాడేది ఎవరు? వీటన్నింటిని మనల్ని ఎక్కడికెక్కడ అభివృద్ధి ఆపుతున్నారు. మరి వీటన్నింటినీ వీళ్ళ ఒక తప్పుల్ని మనం ఈరోజు ఎక్కడికక్కడ వాళ్ళకి ప్రొజెక్టర్ స్క్రీన్ లేసి ఈరోజు చెప్తున్నాం. ప్రభుత్వాన్ని మన ప్రభుత్వాలు మనల్ని ఎలా మోసం చేస్తున్నాయి, మన ఒక చరిత్ర అంతా తీసుకొని వస్తే కూడా వాల్మీకి బోయలు అన్ని విధాలుగా ఈరోజు వీళ్ళు అన్ని విధాలుగా ఫిట్. ఈరోజు కర్ణాటకలో చూస్తే ప్రభుత్వాన్ని డీల్ చేసే పరిస్థితుల్లో వాల్మీకులు ఉన్నారు. అదే ఇక్కడికిన మనకిన మనకి ఎస్టీ హోదా వస్తే ఈ యొక్క రాయలసీమ జిల్లాల్లో లేకపోతే మిగతా జిల్లాలన్నింటిలో కూడా మనమే ఎమ్మెల్యే ఎమ్మెల్యేని ఎంపీలని డిసైడ్ చేసే పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వాన్ని వీళ్ళ చేతులకు పోతే మనం ఎట్లా అని చెప్పేసి ఆ రోజుల్లోనే నీలం సంజీవ్ రెడ్డి ఆలోచన చేసి ఆయన ఒక్కడే అని మనం అనుకుంటున్నాం, కానీ అదొక వ్యవస్థ. వ్యవస్థ అంతా మన మీద ఆలోచన చేసి ఆ రోజు మనల్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పుడంతా ఊకనే కేవలం షెడ్యూల్ కులాలు అనేవి ఉండేవి. షెడ్యూల్ కులాల్లో వాల్మీకి అనేది ఉంది. వాల్మీకి అనే దాంట్లోనే ఈ రోజు మనం అందరం కూడా సబ్ కాస్ట్లుగా ఉన్నాం. మీరు మన కాస్ట్ సర్టిఫికేట్ చూస్తే కూడా వాల్మీకి బ్రాకెట్లు మనం అందరం కూడా ఉంటాయి, బోయ ఇవన్నీ కూడా దాంట్లో కూడా అన్ని చూసే యానాది ఇట్లా ఎల్లాపి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ రోజు సబ్మిట్ చేసుకొని మనల్ని కేవలం షెడ్యూల్ కులాల్లో వాల్మీకి అని చెప్పేసి పెట్టి మనల్ని ఎస్టీ హోదాలో కూడా పెడితే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆ రోజు ఎప్పుడైతే భాష ప్రవక్త రాష్ట్రాలు వచ్చినాయో ఆ రోజు మనల్ని కేవలం ఒక society act, agency non agency అని ఒక చిన్న లొసుగు పెట్టి మనల్ని ఆ రోజు ఎస్టీ హోదా నుంచి తీసేయడం జరిగింది. ఈరోజు మనం అనుకుంటున్నాం ఐదు జిల్లాల్లో అంటే కేవలం శ్రీకాకుళం, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం ఈ ఐదు జిల్లాల్లోనే ఎస్టీ ఏజెన్సీలో ఉంది, మిగతా ఎక్కడ కూడా లేదు. మరి ఎందుకు లేదు? మనం ఇప్పుడు మన పోరాటం ఏం దాని మీద ఉండాలంటే మనకు కేవలం ఎస్టీ హోదా రావాలనే కాదు, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మమ్మల్ని ఏ బేసిస్ మీద తీసేసినారు చెప్పండి అని అడుగుతున్నాం. ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరులో మమ్మల్ని తీసేసినారు, మళ్ళీ ఇప్పుడు మేము పెట్టమని అడుగుతున్నాం. ఆ రోజు మమ్మల్ని ఏ బేసిస్ మీద తీసేసినావు, ఈ రోజు మనల్ని అయితే చేర్చమంటే అడుగుతా ఉన్నారు, కమిటీలు వేస్తున్నారు, కమిషన్లు వేస్తూ ఉన్నారు. మన మీద వన్ మ్యాన్ కమిషన్ అని వైసీపీ గవర్నమెంట్ వేసా, తర్వాత సత్యపాల్ కమిటీ లేకపోతే కారం శివాజీ కమిటీ అని టీడీపీ ప్రభుత్వం కూడా వేసింది. మళ్ళీ ఇప్పుడు ఇందాక మన సురేంద్ర చెప్తా ఉన్నాడు, మళ్ళీ నారా లోకేష్ గారు మళ్ళీ ఇంకో కమిటీ వేస్తామంటున్నారని. అంటే ఎన్నిసార్లు వేస్తారు, ఏ దాని మీద వేస్తారు? ఇప్పుడు మనల్ని రిజెక్ట్ చేస్తూ ఉండేది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్లో రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆఫీస్. మరి అసలు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్కి వచ్చారా? మన మీద ఎప్పుడైనా చర్చ జరిపినారా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మొత్తం అన్ని చర్చ చేసి పైకి పంపించిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం అంతా డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ కేంద్రం నుంచి వాడు అసలుకి ఇక్కడికి రాకోకుండా అక్కడి నుంచే మన మీద రిపోర్ట్ ఎందుకు ఇస్తామని చెప్పేసి మేము వాళ్ళ మీద కేసు వేయడం జరిగింది. ఈరోజు మా పోరాటం మా కేవలం మాకు ఎస్టీ కావాలనే కాదు, మాకు న్యాయం చేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ బేసిస్ మీద మమ్మల్ని తీసేసినారు? పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు వరకు కూడా ఒక జాతికి ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, లేకపోతే మనమే వాల్మీకి బోయ జాతి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు వరకు కూడా ఎస్సీలుగా, ఎస్టీలుగా, బీసీలుగా, డిఎన్టీలుగా అసలుకి ఏం క్యాష్ లేకుండా బ్రతికిన బతుకు ఏమన్నా ఉందంటే కేవలం వాల్మీకి బోయలు ఒకటే ఉంది. అడగండి ఎంఆర్ఓ గారిని, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు కూడా ఒక నిర్దిష్టమైన క్యాష్ లేకుండా బతికిన జాతి ఏంటంటే వాల్మీకి బోయలే. దాని తర్వాత దీని మీద గొంతుకు ఎత్తి కొంతమంది పెద్దోళ్ళందరూ కొట్లాడుతూ ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక జీవో వచ్చి మనకి ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి ఎప్పుడైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినాడో, రాష్ట్రపతి అయినాడో, అప్పుడు మనకి బీసీఏలుగా చేర్చినారు. బీసీఏలో ఎవరుంటారండి అంటే వృత్తిండి వెనకబడిన కులాలన్నీ బీసీఏలుగా ఉంటారు. మరి ఈరోజు మనకి ఏం వృత్తి లేదు, వృత్తి ఉందంటే వేట, దాన్ని ఏమో చేసుకునేవారు. అప్పుడేమో ఒక ఫారెస్ట్ యాక్ట్ తీసుకొని వచ్చి మనం అందరం కూడా అడవుల్లో ఉంటే మీరు పోయి కిందికి పోండి అని చెప్పేసి మనల్ని అందరినీ ఇక్కడ కిందికి తెప్పినారు. ఇప్పుడు ఇందాక మామ అన్నాడు లాంగ్వేజ్ లేదు మీకంటూ ఒక భాష లేదని. అడవిలో ఉంటే ఉండుండదేమో మనకు కూడా ఒక భాష, మనకు కూడా ఒక భాష. ఇప్పుడు ఈరోజు ఏజెన్సీ ఏరియాలో ఉన్న వాల్మీకులకి లిపి ఉంది సపరేట్. మనం ఈరోజు మరి ఒక రకంగా మాట్లాడుకుంటే ఇక్కడే ఉన్నాం, ఓపెన్ గా మాట్లాడుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా స్మూత్ గా ఇప్పుడు అదే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఏమండి నాన్నగారంటే బాగున్నారా అంటాం. మనం ఇక్కడ డైరెక్ట్ రే కొడుకా ఇటు రా అంటాము. ఎందుకంటాం? మనకి భాష లేదు, మన మాస్, మనకున్న లాంగ్వేజ్ కానీ మనం తిరిగే సొసైటీ కానీ లేకపోతే ఉన్న పరిస్థితి కానీ ఇలాంటివి. మరి ఇది ఎందుకు భాష కాకూడదు? మనకి ఎవరైనా నేర్పించినారా ఇదేమన్నా ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి? అడవిలో ఉంటే కిందికి దొబ్బిన తర్వాత కింద వాడు ఏం మాట్లాడుతూ ఉంటే అది మాట్లాడుతుంటాం ఆటోమేటిక్గా. అదే ఇప్పుడు నువ్వు పోయి ఫారెన్లో బ్రతికిన వాళ్ళు ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మాట్లాడతలేరా? లేకపోతే అదే నువ్వు ఇప్పుడు పోయి తమిళనాడులో కానీ లేకపోతే పక్కన రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళు మాట్లాడతారు. లేకపోతే ఇదే ఆలూరులో ఎంతో మంది కన్నడ మాట్లాడతలేరా? మేము ఇక్కడ పోయి తెలుగు మాట్లాడతలేము. భాష ముఖ్యం కాదు. అసలుకి ఎస్టీ హోదా రావాలంటే ఐదు ప్రామాణికాలు ఉంటాయి. దాంట్లో ఒకటి వెనుకబాటుతనం ఫస్ట్, రెండోది వీళ్ళకంటూ ఒక చిన్న చిన్న ప్రాంతాలు ఏరియాలు ఉన్నాయా అని. మనకి ఈరోజు బోయగేర్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయా లేదా? ప్రతి ఊర్లో బోయగేర్లు ఉన్నాయి, వెనుకబాటుతనం ఉంది. లేకపోతే వీళ్ళు మిగతా వాళ్ళతో కలవడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అంటే షైనెస్ అంటారు దాన్ని, సిగ్గుతనం. ఈరోజు సిగ్గుంది చాలా మందికి బోయలకి వేరే వాళ్ళతో మాట్లాడాలంటే కూడా. ఈరోజు మన వాళ్ళు వేరే ఊరికి వెళ్ళి నీ కులం ఏదో చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడుతున్నారు చాలా మంది. టీచర్లు ఉన్నారు ఈరోజు, ఉద్యోగస్తులు ఉన్నారు, వాల్మీకి అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నారు. అది షైనెస్ కాదా అది? ఇటువన్నింటిని కూడా మనం ఇవన్నీ ప్రొజెక్ట్ చేసి మేము పూర్తి హక్కు ఉంది ఈరోజు మాకు ఎస్టీ హోదా ఇవ్వని చెప్పేసి రిపోర్ట్లు ఇస్తే కూడా మన మీద అవ్వట్లేదంటే కేవలం ఇంకా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము, నేను ఒక హైకోర్టు అడ్వకేట్ని, మేము ఒక అన్ని విధాలుగా తెలుసుకొని ఈరోజు కేసులు వేస్తున్నా కూడా కేసులు డైరెక్ట్ చెప్తున్నారు వాళ్ళు. ఈరోజు మీరు కేవలం లీగల్గా ఎగ్జిక్యూటివ్గా మేము ఇచ్చేదే కాదు, మీ పోరాటం కూడా చేయండి అని. అందుకనే ఈరోజు ఇట్లాంటి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆలూరులో జరిగినటువంటి ఈ యొక్క వనభోజన కార్యక్రమం వల్ల ఇక్కడున్న మంది తక్కువైనారని మేము ఎప్పుడు బాధ వల్ల అలసిపోయినారని మాకు తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరందరూ కూడా ఇంకా మిగతా వాళ్ళకి వెళ్ళి రే మనం అందరం కూడా అలసిపోవాల్సిన అవసరం లేదు, వచ్చినారు ఇంకా కొంతమంది మరొక ఉద్యమ స్ఫూర్తితో వచ్చినారు, వాళ్ళు ఉద్యమాన్ని నడిపిస్తున్నారని మీరు తెలియజేస్తారనే మీరెవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పోరాటాన్ని కొనసాగిస్తాం, రానున్న రోజుల్లో తప్పకుండా ఎస్టీ హోదా సాధిస్తామని మీకు అందరికి తెలియజేయడానికి ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ తప్పకుండా ఎస్టీ హోదా సాధిస్తాం. ఇరవై ఆరు లోపలే ఎందుకు అని బెంచ్ మార్క్ పెట్టుకున్నామంటే ఇరవై ఆరులో డీలిమిటేషన్ వస్తూ ఉంది, నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పెరిగిన క్రమంలోనే మనం ఎస్టీ హోదాలో రావాలా, వచ్చిన వెంటనే మనకు ఇక్కడ ఎస్టీ సీట్లు మనకి కేటాయించాలి. ఇప్పుడు ఎలా అయితే కోడుమూరు ఇట్లాంటి ఎస్సీలు ఉన్నాయో మనకి ఎస్టీ రావాలా, మనం ఈ ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం అందరం అడుగుతూ ఉన్నాం.
కొంతమంది అంటుండొచ్చు మీరు రాజకీయంగా చేయడానికే మీరు ఇది పెట్టుకున్నారా అని. మన బ్రతికే రాజకీయమయ్యా, నీ పుట్టుకతో రాజకీయం మొదలవుతుంది నీ మీద. నువ్వు ఏంది రాజకీయం గురించి మాట్లాడేది, లేకపోతే నువ్వెందుకు రాజకీయం వద్దనుకునేది? చాలా మందికి తెలియక ఏం మాట్లాడుతుంటారంటే రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలంటారు. ఏ పోరాటం చేస్తావు నువ్వు రాజకీయాలకు అతీతంగా? మన బ్రతికే రాజకీయమైనప్పుడు, నువ్వు బయటకు నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు రాజకీయమైనప్పుడు, నువ్వు చేసే ప్రతి ఒక్క పనిలో రాజకీయం ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా పోరాటం ఏం చేస్తావు? నేను మనకు కావాల్సింది ఏంది? ఎస్టీ. ఇవ్వాల్సింది ఎవరు? రాజకీయ నాయకులు ఇవ్వాలా. మరి నువ్వు రాజకీయాలకు అతీతంగా పోరాటం ఎలా చేస్తావు? ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవాలంటే కూడా పోలీసుని అడగాల. పోలీసు ఊగినిస్తాడా మనకి? మళ్ళీ మనం బెదిరిస్తే వాడు ఇస్తాడు, లేకపోతే ఇస్తాడా మనకి పర్మిషన్ ఏమన్నా? లేకపోతే డబ్బులు కట్టాలా? రాజకీయం కాదా ఇది? ఎందుకు చాలా మంది మనం అందరం కూడా ఐకమత్యంగా పోరాటాలు చేస్తామని, ఇట్లాంటి పోరాటాల్ని నిరుత్సాహపరచాలనే, పోరాటాలు ముందుకు పోకూడదనే రాజకీయాలకు అతీతంగా, లేకపోతే పార్టీలకు అతీతంగా, లేకపోతే సంఘాలకు అతీతంగా ఇట్లా ఇట్లాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదో చెప్తా ఉన్నాము. ఈరోజు ఇందాక అన్న మాట్లాడినాడు, అందరం కూడా హిందుత్వాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి అందరం కంకణం కట్టుకొని అన్ని పార్టీలకు అతీతంగా well and good. అట్లా రండి. ఈరోజు కూడా మనం అదే అడుగుతా ఉన్నాం, ఎస్టీ హోదా అన్నప్పుడు పార్టీలకు అతీతంగా లేకపోతే సంఘాలకు అతీతంగా ఎందుకు రారు అంటున్నాం మేము. ఈరోజు ఏమి సంఘాలకు అతీతంగా ఎందుకు రాకూడదనా? జేఏసీ ఏర్పాటు చేయమని కొంతమంది అడిగారు. మేము వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఒక ఎజెండాతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఎస్టీ హోదా సాధించాలంటే ఇట్లా ఒక ప్రాసెస్ చెప్తున్నా, ఒక ప్రొసీజర్ చెప్తున్నా. మీ ఎదురుగా నేను అన్ని ఈరోజు కనబరిచి చెప్పిన మనకేం జరిగింది, ఏం జరుగుతోంది, మనం ఏం చేయాలని. ఇప్పుడు ఇది అర్థం చేసుకొని మన నాయకులకి ఈరోజు ఇందాక వచ్చినటువంటి విరూపాక్షన్న కూడా అదే చెప్పినాం, మనకి జరుగుతూ ఉండేది మోసం. మన గురించి ఇప్పుడు అన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఒక మెటీరియల్ ఇస్తున్నాం. మనకు కావాల్సింది ఏంది, మనం అడగాల్సింది ఏంది, ఎస్టీ హోదా ఎట్లా రావాలా అనేది కూడా ఒక డిస్క్రిప్షన్ ఇస్తున్నాం. ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి కూడా నోట్స్ ఇచ్చినాం. మీరు ప్రైవేట్ బిల్ పెట్టడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రైవేట్ బిల్ పెట్టినప్పుడు ఈ టీడీపీ పార్టీ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, సపోర్ట్ చేయకపోతే ఆ పార్టీలు మనకు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి వాళ్ళని ఇక్కడే ఎండగడదామని చెప్పేసి ఆయనకు చెప్తున్నాం. ఇదే బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు సాక్షాత్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో కర్నూలులో వచ్చినప్పుడు వాల్మీకి బోయల సమస్య నాకు తెలుసు, నేను చేస్తా అని చెప్పేసి ఆయన ఇక్కడ చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు మనకి ఎస్టీ హోదా రాకపోతే మనం ఎవరు చెప్పుకోవాలి మరి బాధ? సాక్షాత్ ప్రధానమంత్రి మాట ఇచ్చినాడు, ముఖ్యమంత్రి మాట ఇచ్చినాడు, అప్పటి ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు. లేకపోతే ఇంకా మేము ఇవన్నీ కాదనుకోపోతే నేను అర్జున్ మేమందరం కలిసిపోయి రాష్ట్రపతి గారికి కూడా ఇచ్చినాం. అయినా కూడా మన సమస్య కాకపోతే ఎక్కడ చూపడం జరుగుతోంది? వాళ్ళకి చేయాలని లేదు అంటే అది రాజకీయం కాదా?
మరి దీన్ని రాజకీయంగా మనం ఎదుర్కొందామా, ఇంకా ఇప్పటికీ ఏదేదో చేస్తూ ఎదుర్కొందామా? మేము మొన్న రాష్ట్రపతి గారికి, మీకు అందరికి తెలుసు, రెండు వేల ఇరవై రెండులో మేమందరూ పోయి కలిసి ఇచ్చినాం. దాని గురించి ఆ స్థితిగతులు ఏంటని చెప్పేసి మేము వాళ్ళని అడగ్గా వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు జస్ట్ వచ్చి ఫోటో దిగిపోయినారు, మాకేం రిపోర్ట్ ఇవ్వలేదు అని అడిగి అన్నారు మమ్మల్ని. మేము దాని మీద కేసు వేసాను. నేను ఇప్పుడు నేను కానీ అర్జున్ కానీ ఇప్పుడు మేము ఐదు మంది వెళ్ళినాము. మేము ఐదు మంది రాష్ట్రపతి గారికి ఏమన్నా మేము బంధువులమా, లేకపోతే మేము ఏమన్నా ఒక పెద్ద ఫ్రీడమ్ ఫైటర్లా? మేము ఎందుకు మమ్మల్ని రాష్ట్రపతి మాకు ఒక ఫంక్షన్కి పిలిచింది, మాకెందుకు ఫోటో మేము ఇచ్చినాం వాళ్ళకన్నా? మేము బాధ చెప్పుకునే మీ దగ్గరకు వస్తామంటే ఆ రోజు నువ్వు రానిచ్చినావు, మేము ఒక రిపోర్ట్ ఇచ్చినాం. ఆ రిపోర్ట్ని మీరు కాదని ఈరోజు ఏం చేస్తారని అన్నప్పుడు నిన్ననే జరిగింది కేసు, అది పదహైదో తేదీ. అప్పుడు వాళ్ళు ఒప్పుకొని సరే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము దాన్ని కన్సిడర్ చేసి ఇస్తామని కోర్టు ఎదురుగా ఒప్పుకున్నారు. అంటే ఇప్పటికైనా మనం అర్థం చేసుకోండి, మనల్ని సాక్షాత్ ఇప్పుడు ఎవరు రాష్ట్రపతి, రాష్ట్రపతి అంటే ఎవరు? ఈ దేశాన్ని అని. ఆమె కూడా, ఆమె దగ్గర ఉన్న ఆఫీస్ కూడా మనల్ని మోసం చేయాలని చూస్తా ఉంటే మోసపోయిన వాల్మీకి, మోసపోయిన ఈ జాతికి ఇంకెవడే ఆ దిక్కు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమనంటే మన నాయకులు ఉన్నారు, మనం ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాం. కానీ ఈరోజు ఈయన ప్రశ్నించినాడు. అదే ఇప్పుడు ఉన్నటువంటి మన మామ, ఎక్కడ ఉన్నటువంటి మామ, మరి అదే ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బోర్డు పట్టుకొని నిలబడినాడు. అదే మిత్రపక్షమైన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాట్లాడమంటే మాట్లాడలేదు. ఏమన్నా అడిగితే మన మీద కేసులు పెట్టికి రెడీ అయినారు. మన వాళ్ళు ఫస్ట్ మనం మాట్లాడండి. ఈరోజు మొదలైంది మార్పు. ఈరోజు ఈయన మాట్లాడినాడు ప్రతిపక్షంలో ఉండి, అదే మొన్న కాలువ శ్రీనివాసులు గారు కావచ్చు, లేకపోతే అంబిక లక్ష్మీనారాయణ కావచ్చు, వాళ్ళు మాట ఇచ్చినారు. ఇప్పుడు మొదలైంది మార్పు. మార్పు అనేది ఒకేసారికి ఎప్పటికి రాదు. డెబ్బై ఐదేళ్ల పోరాటంలో మనము ఎప్పుడు స్వాతంత్రం వచ్చినది ఆలోచన చేయాలి. మనం పుట్టినప్పుడే మనం కూడా నడవం, టైం పడితే తొమ్మిది నెలలు. అట్లే ఇది కూడా ఇది కూడా కేవలం ఇప్పుడు మార్పు వచ్చింది, ఒక కొలుక్కు వచ్చింది. ప్రభుత్వాలు కూడా అర్థమైనాయి, వాల్మీకి బోయల్ని ఇంకా మోసం చేయలేము, వీళ్ళకి మనం మోసం చేసేది అర్థమైపోయింది అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఎలా అయితే మనల్ని బ్రిటిషర్లు ఇంకా వీళ్ళని దోచుకోవడం ఏం చేయలేము, అన్నీ అయిపోయినాయని ఎప్పుడైతే తెలిసిపోయిందో, వాళ్ళు ఎట్లయితే వదిలిపోయినారో, మన గ్యారంటీ నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో గ్యారంటీ ఎస్టీ హోదా వస్తుందని మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా వాళ్ళు మోసం చేయలేరు, చేస్తే వాళ్ళని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీకైనా పోరాటాన్ని తీసుకుపోతాం. మీరందరూ ఇలాగే సహకరించాలని మరొకసారి చెప్తున్నాం. మీరు ఎలా అయితే ఇంతకుముందు అందరికీ సహకరించినారో అదే విధంగా మళ్ళీ రండి. ఇప్పుడు ఎస్టీ అనేది ఒక వెహికల్ అయితే దానికి అన్నిటికీ ఇప్పుడు గాన్లు చక్రాలు అనేటివి ఈ సంఘాలు. ఇప్పుడు మిత్ర సంఘాలన్నీ కలుపుకొని ముందుకు పోతూ ఉంటాం. ఎవరైతే మన ఎజెండాను ముందుకు వస్తూ ఉంటారో ఇది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఒక పంచర్ అయిన టైర్ని అయితే వేసుకొని ముందుకు పోలేం కదా. వాడు పనిచేయని ఇంట్రెస్ట్ లేని వాళ్ళని దాంట్లో వేసుకొని పోలేం. మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఏదైనా ఒక కారులో టైర్ పంచర్ అయితే ఏం చేస్తాం, ఆ టైర్ మారుస్తాం. అలాగే ఎవరైతే మనతో పాటు కలిసి వస్తారో వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్తాం. కానీ మన ఎజెండానే మార్చుకోవాలా, లేకపోతే దాని ఒక టైర్ పంచర్ అయిందని మన ప్రయాణాన్ని ఆపాలంటే కాదు.
ఇక్కడ సంఘాలు ముఖ్యం కాదు, ఎజెండా ముఖ్యం. ఎవరైతే ముందుకు తీసుకొని వెళ్తున్నాడో డ్రైవర్ దాంతో పాటు వెళ్ళిపోతూ ఉండాలి అంతే. ఎవరైతే మాతో పాటు ముందుకు వస్తారో ఇప్పుడు ఒక ఫోర్స్ గా మనం పోతా ఉన్నాం. ఎవడో ఇక్కడ మభ్య పడితే ఆగేది కాదు, లేకపోతే రైపోతే నాకు ఒక పొజిషన్ వస్తే ఆగేది కాదు, లేకపోతే నేను చచ్చిపోయినా ఆగేది కాదు. ఒక వ్యవస్థను అనేది మొదలు పెట్టాం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అని. దీనికి ఒక అడ్రస్ ఉంటుంది, దీనికి ఒక వ్యవస్థ ఉంది. మీరు గూగుల్ చేసిన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం అని మీకు వస్తుంది. ఎక్కడైనా కానీ ఒక వ్యవస్థ అనేది మొదలు పెట్టినాం. ఇది ఇక్కడ కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒకచోట రన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి నమ్మండి, మనం రానున్న రోజుల్లో సాధిస్తూ ఉన్నాం. ఎలా అయితే మీరు సింహగర్జన అని ఇప్పుడు ఎలా అయితే ఇంతకుముందు చేశారో, లక్ష మందితో మనం కర్నూలులో లక్ష మందితో ఒక సభ పెట్టాలా, ఈ ప్రభుత్వాన్ని వణికించాలా తప్పకుండా. ఆ రోజు మీరు ఇందాక అన్నారు, ఇందాక ఎంఆర్పిఎస్ అని ఒక ఆయన తీసుకొని వచ్చారు. ఎంఆర్పిఎస్ ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను మీకు. ఎంఆర్పిఎస్ వాళ్ళు ఎస్సీ వర్గీకరణ అడిగారు. వాళ్ళు వర్గీకరణ అడిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళతో కూడా సేమ్ మళ్ళాతో మనలాగానే డ్రామా అన్నారు. మీరు చేయాల్సింది అది కేంద్ర ప్రభుత్వం అని, కేంద్రం దగ్గరికి పోతే మీరు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం అని. వాళ్ళు మొత్తానికి సుప్రీంకోర్టులో కేసు వేసుకుంటే ఏమైంది? పీపుల్ అనే వాళ్ళు స్టేట్ సబ్జెక్టు, అంటే స్టేట్ సబ్జెక్ట్ అంటే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ప్రజలు, రాష్ట్రానికి సంబంధించింది మీరు. రాష్ట్ర ప్రభుత్వంకి ఎంతసేపు ఉన్నా కానీ ఎవరు ఎస్సీలో ఉండాలో ఎవరు ఎస్టీలో ఉండాలో అనేది తెలిసేది కేంద్ర ప్రభుత్వం. అంతేగాని వాళ్ళలో డివిజన్లు అనేవి చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. ఎందుకంటే మీ గురించి మీకు తెలుస్తుంది కానీ మాకు తెలియదు కాబట్టి మీరే చేయండి అని చెప్పేసి ఎప్పుడైతే పార్లమెంట్ సుప్రీంకోర్టులో రూల్ వచ్చిందో దాని తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ఒక కమిషన్ ఏర్పాటు చేసుకొని వర్గీకరణ చేస్తూ ఉంది. మనది కూడా అలాగే అవుతుంది తప్పకుండా. వచ్చే వచ్చే సంవత్సరము రెండు రెండు సంవత్సరాల్లో తప్పకుండా మనం ఎస్టీ హోదా సాధిస్తాం. ఎందుకంటే ఈరోజు బయట పడిపోయింది మన ఒక పోరాటం కానీ, లేకపోతే మనల్ని ఎవడు మోసం చేస్తున్నాడు ఏంటి అనేది అంతా బయట పడిపోయింది. ఒక కేసు కూడా వేసాం. మనల్ని ఎలా అయితే ఇప్పుడు రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా మోసం చేస్తూ ఉందో వాళ్ళని తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూర్చోబెట్టి ఒక మీటింగ్ చేసి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం ఒక ఇది కూడా వేసాం. అదిగిన ఏర్పాటు అయితే ఎలా అయితే మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ మీటింగ్ ఎలా అయితే హైదరాబాద్ లో పెట్టి మోడీని పిలిపితే ఎలా అయితే చేశాడో, అలాగే మనం ఎస్టీ హోదాలో జరిగినప్పుడు లక్ష మందితో కాదు, మస్ట్ మనమైతే లక్ష మంది అడిగిన మీటింగ్ ఏర్పాటు చేస్తామంటే కర్నూలులో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళే దిగొచ్చి మనకి ఎస్టీ హోదా ఇస్తారు. దాని మీద మీరందరూ కూడా దృష్టి పెట్టాలని, ఈ విధంగా మన పోరాటాన్ని ముందు తీసుకుపోవాలని మరొకసారి మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆలూరు తర్వాత ఇక్కడటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాల్మీకి సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై వాల్మీకి.